గోవింద దామోదర స్తోత్రాన్ని పదేసి శ్లోకాలు చెప్పుకుంటున్నాము. ముప్పై శ్లోకాల వరకు పూర్తయ్యాయి. ఇవాళ ముప్పై ఒకటో శ్లోకాన్ని చెప్పుకుందాం. అక్రూరమాసాద్య యదా ముకుంద చాపోస్నవార్ధం మథురాం ప్రవిష్టః తదాస్య పౌరైర్జయతీత్యభాషీ గోవింద దామోదర మాధవేతి. కంసస్య దూతే నయదైవ నీతౌ బృందావనాంతాద్వసుదేవసూను రురోద గోపీ భవనస్య మధ్యే గోవింద దామోదర మాధవేతి. సరోవరే కాళియనాగబద్ధం శిశుం యశోదాతనయం నిశమ్య చక్రిర్లుఠం త్యః పథి గోపబాలా గోవింద దామోదర మాధవేతి. అక్రూరయానే యదువంశనాథం సంగచ్చమానం మధురాం నిరీక్ష్య ఊచుర్వియోగాత్ కిల గోపబాలా గోవింద దామోదర మాధవేతి. చక్రంద గోపీ నళినీవనాంతే కృష్ణేన హీనా కుసుమే శయానా ప్రఫుల్ల నీలోత్పలలోచనాభ్యాం గోవింద దామోదర మాధవేతి. మాతాపితృభ్యాం పరివార్యమాణా గేహం ప్రవిష్టా విలలాప గోపీ ఆగత్య మాం పాలయ విశ్వనాథ గోవింద దామోదర మాధవేతి.
బృందావనస్థం హరిమాసు బుద్ధ్వా గోపీగతా కాపి వనం నిశాయాం తత్రప్యదృష్ట్వాతి భయాదవోచద్ గోవింద దామోదర మాధవేతి. సుఖం శయానా నిలయే నిజేపి నామాని విష్ణో ప్రపదంతి మాథ్యాః తే నిశ్చితం తన్మయతాం వ్రజంతి గోవింద దామోదర మాధవేతి. సా నీరజాక్షీమవలోక్య రాధాం రురోద గోవింద వియోగఖిన్నాం సఖీ ప్రఫుల్లోత్పలలోచనాభ్యాం గోవింద దామోదర మాధవేతి. జిహ్వే రసజ్ఞే మధురప్రియా త్వం సత్యం హితం త్వాం పరమం వదామి. ఆవర్ణయేథా మధురాక్షరాణి గోవింద దామోదర మాధవేతి. గోవింద దామోదర మాధవేతి. అమ్మ నిజంగా చెప్పండి అందరూ, ఎంత బాగున్నాయి ఇవి వినడానికి, పాడడానికి ఎంత బాగున్నాయి చెప్పండి. అంటే కొంచెం నిదానంగా సాగదీస్తూ పాడుతున్నారు అన్న మాటలు కామెంట్స్ వస్తున్నాయి నాకు. అయితే ఇంతకన్నా నిదానంగా పాడతారు భారతీతీర్థస్వామి, ఇంతకన్నా నిదానంగా మాట్లాడతారు. ఒక వాక్యాన్ని మాట్లాడేటప్పుడు వారు ఎక్కడైనా దీర్ఘం ఉన్న చోట ఎంతసేపు ఆ దీర్ఘాన్ని సాగదీస్తారో ఆయన చూడండి. ఎందుకంటే అలాగే మాట్లాడాలి, వారు చెప్పినట్లే మాట్లాడాలి కనుక అలా చేస్తారు. ఇంకా అలా చేయలేకపోతున్నందుకు నేను బాధపడుతున్నాను అనమాట. చాలా చక్కటి శ్లోకాలు గోవింద దామోదర స్తోత్రం ఎంతో బాగుంది. అందరూ చక్కగా ఈ డెబ్భై రెండు శ్లోకాలు కూడా స్పష్టంగా నేర్చుకోండి. వీటికి మళ్ళీ ప్రత్యేకించి క్లాసెస్ పెట్టి నేర్పించడం జరుగుతుంది. ఎందుకంటే మనం గురువాయూరు వెళ్ళేటప్పటికీ ఇవన్నీ స్పష్టంగా రావాలి. ఒకటిన్నర సంవత్సరమో ఒక సంవత్సరమో సమయం తీసుకుంటున్నాం దీనికి. ఇక ఒక తొందరలోనే మొదలు పెట్టేస్తాం క్లాసెస్. మొదలు పెట్టేసి మీ అడ్మిన్స్ ప్రాక్టీస్ చేయిస్తూ ఉంటారు. క్లాస్లోకి నేను కూడా వస్తాను మధ్యలోనూ. పేర్లు ముందుగానే తీసుకోవడం జరుగుతుంది. ఎవరెవరు వస్తారో వాళ్ళ పేర్లు ముందుగానే ఇవ్వాలి. పేర్లు ఇచ్చిన వాళ్ళని మాత్రమే తీసుకెళ్ళడం జరుగుతుంది. చదవడం రాని వాళ్ళని, చదవలేని వాళ్ళని, క్లాసెస్కి అటెండ్ అవ్వని వాళ్ళని, వీళ్ళందరినీ కూడా కొంచెం కష్టం అవుతుంది. కానీ వాళ్ళందరూ వాళ్ళంతటా వాళ్ళు ప్రయాణం అయి తప్పకుండా ఆ ప్రోగ్రాంకి రావచ్చు.
మా సహకారం ఉండదేమో కానీ మీ అంతటగా మీరు రా రావద్దని అనడానికి మేమెవరం చెప్పండి. అందుకని దీనికోసం చాలా గట్టి కృషి నేను పడుతున్నాను, నాతో పాటుగా ఛానల్ వారు పడుతున్నారు, అడ్మిన్స్ అందరూ కూడా పడుతున్నారు. ఎంతో కష్టపడి ఇవి నేర్చుకుని మళ్ళీ మీకు నేర్పించి మీ అందరూ కూడా ఇలా ఇందులో ఆనందాన్ని అనుభవించాలి. అలాగే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెట్టు ఎక్కుంటూ పైకి వస్తున్నాము. ఇప్పుడు ఈ వయసులో చాలామందికి అనారోగ్యాలతోటే బాధపడుతూ ఉంటారు, ఏదో తెలియని అనారోగ్యాలు ఉంటూ ఉంటాయి. వాటిలన్నిట్ల నుంచి కూడా మనం విముక్తులం అవ్వడం కోసం ఈ స్తోత్రాన్ని, నారాయణీయాన్ని మనకి భగవంతుడు ఇచ్చాడు. దీన్ని మనం అందరం కూడా చక్కగా నేర్చుకుని తొందరలోనే మనకి యాభై దశకాలు పూర్తి అయిపోయాక కొద్దిగా ఒకటి రెండు నెలల తర్వాత ఈ యాభై దశకాలని ఒక చోట ప్రోగ్రాం కండక్ట్ చేస్తాం. అప్పట్లోగా ఎవరెవరు ఇవి నేర్చుకుని గురువాయూరు రావాలనుకుంటున్నారో వాళ్ళందరి పేర్లు కూడా మీ అడ్మిన్స్కి ఇచ్చేయండి. ఇదంతా ఒక రిజిస్టర్లో పెట్టడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా తప్పకుండా అక్కడికి వస్తారు. స్పష్టంగా చదవాలి, ప్రతి వాళ్ళకి కూడా ఎటువంటి తప్పులు లేకుండా చదవడానికే ప్రయత్నించండి. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్ఞ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. లోకా సమస్తా సుఖినో భవంతు.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.